హలో అండి, నేను ఇప్పుడు డబల్ కా మీటా చేసిన అండి. చాలా బాగుంటుంది, సింపుల్గా కూడా చేసుకోవచ్చు. చేయడం సింపుల్గా, తింటే మాత్రం అద్భుతంగా ఉంటుందండి. ఇలా చూడండి ఎలా ఉందో. ఇది కూడా నేను ఎలా చేసినో చూపిస్తానండి. ఈ స్వీటు ఒకసారి చూడండి. అంతే. హలో అండి అందరికీ, నేను Premalatha Mamindla. ఈరోజు నేను డబల్ కా మిటా చేస్తున్నానండి. ఇది నేను మిల్క్ బ్రేడ్ తీసుకున్నాను. ఒక ప్యాకెట్ తీసుకొని ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. చివరి అన్నీ తీసేసి ఇలా కట్ చేసి కొంచెం ప్యాన్ గాలికి ఆరబెట్టినాను. ఇప్పుడు నేను ఇవి ఆయిల్లో వేయించుతానండి. నేను తీసుకున్న బ్రెడ్కు 1.5 చక్కెర పడుతుంది, కానీ నేను కొంచెం తగ్గిస్తున్నానండి. మీరు ఒకవేళ నిండుగా తినే వాళ్ళైతే 1.5 వేసుకోవచ్చు. నేను 1.25 వేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో వాటర్ కూడా నేను 1.25 వేస్తానండి. నేను ఈ గ్లాస్ తోటి తీసుకుంటున్నాను చక్కెర, ఈ గ్లాస్ దీంతో వాటర్ కూడా 1.25 తీసుకుంటాను. తీసుకొని నేను పక్క పొయ్యి మీద పెట్టేసేస్తాను, సైడ్కి పెట్టేస్తాను. అది మనం బ్రేడ్ వేయించుకునే లోపు మనకు చక్కెర కరిగిపోతుంది. ఇప్పుడు వాటర్ వేస్తున్నాను అండి, కొంచెం ఎక్కువ ఉన్నాయి అంతే. చక్కెర కూడా నేను ఇదే గ్లాస్ తోటి కొలత తీసుకున్నానండి. ఇదే గ్లాస్ 1.25 చక్కెర. ఇప్పుడు ఈ వాటర్లో వేసేస్తున్నాను. వేసి నేను ఇంకో పొయ్యి మీద పెట్టేస్తాను సైడ్కు. ఇప్పుడు బ్రేడ్ వేయించడానికి స్టవ్ ఆన్ చేసిన, కడాయి పెట్టిన. ఇప్పుడు నెయ్యి వేస్తున్నానండి. మీరు నెయ్యి వాడచ్చు, కొంచెం ఆయిల్ కూడా వాడచ్చు, కానీ నేనైతే నెయ్యి వేస్తున్నానండి. మా వీడియో చివరి వరకు చూడండి, తప్పకుండా మధ్యలో స్కిప్ చేయకండి. ఇప్పుడు కొంచెం నెయ్యి వేడి కావాలండి. ఇప్పుడు కాజు వేయించుదాము. కాజు వేస్తున్నాను. ఈ స్వీటు చాలా బాగుంటుందండి, మనం ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చు. ఇప్పుడు కిస్మిస్లు వేస్తున్నానండి. ఇవన్నీ వేగిపోయినాయండి. కాజు కిస్మిస్ వేగినాయి, తీసేస్తున్నాను. ఇదే నెయ్యిలో బ్రేడ్ వేయించుదామండి. వేడి ఉంది కదా, వెంటనే వేసేస్తున్నాను. ఇలా మనకి ఎన్ని పడితే కడాయిలో అన్నీ వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేగితే చాలండి. మనకు మంట తక్కువ పెట్టి వేయించుకోవాలండి ఇవైతే.
ఇప్పుడు ఇవన్నీ వేయించినండి. ఇవి కొంచెంసేపు పక్కన పెట్టేస్తున్నా. నేను చక్కెర పక్కకు పెట్టిన కదండి, చక్కెర వాటర్ కలిపి వేరే స్టవ్ మీద పెట్టిన కదా, మనకు తొందరగా కావాలని అలా పెట్టిన. మనకు తొందరగా కావాలంటే ఇంకో సైడ్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇది కూడా రెడీ అయిపోయిందండి. చక్కెర కూడా కరిగిపోయింది. మనకు పాకము బాగా రావాల్సిన అవసరం లేదండి, చక్కెర కరిగితే సరిపోతుంది. అందులో నేను కిస్మిస్, బాదం వేయించిన కదండి, మీకు చూపించిన కదా, అవి వేస్తాను. ఇప్పుడు ఇవన్నీ మనము ఇందులో వేసేయాలి. ఫస్ట్ మనం ఇలాచి పొడి వేస్తున్నానండి. ఇలా వేసి ఒకసారి ఇలా కలిపి ఈ పాకంలో ఇవన్నీ వేసేయాలి మనం. ఇది మనం ఎప్పుడు అంటే అప్పుడు చేసుకోవచ్చండి, తొందరగా అయిపోతుంది, ఎక్కువ ఇబ్బంది ఏమి ఉండదు, చాలా బాగుంటుంది కూడా. మనకు ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు, మనకు కానీ పిల్లలకి ఏదైనా ఇష్టం అనిపిస్తే, పిల్లలు కావాలన్నప్పుడు కానీ తొందరగా చేసుకోవచ్చు. మనకి ఇవైతే అన్నీ ఉంటాయి కదా ఇంట్లో. ఇవి కూడా వేసేస్తున్నానండి. కిస్మిస్, బాదం, కాజండి, సారీ కాజు. కొంచెం సేపు ఇది ఈ సిరప్లో నాననిద్దామండి బ్రెడ్, అప్పుడు చాలా బాగుంటుంది. ఇది కొంచెం నానిన తర్వాత నేను మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడు డబుల్ కా మీఠా రెడీ అయిందండి. ఎప్పుడు నెయ్యితోటి చేస్తా, మీరు ఏది నచ్చితే దాంతో చేసుకోవచ్చు. మనం ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చు. సింపుల్గా స్వీట్ అండి ఇది. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.